ఆయన అడిగాడు, కుట్టింది అది నిజంగానే. ఎందుకంటే మరి తేలు ఊరుకోదుగా, కాపాడటానికి పట్టుకున్నా సరే ఆహా ఇతను నన్ను కాపాడటానికి పట్టుకున్నాడు అనుకోదు. అరే అసలుకే నీళ్ళల్లో ప్రమాదంలో నేనుంటే ఇదేంది నా మీద వచ్చి పడిందని టపిమని కొంటెంత వేసింది, కుట్టింది. దాన్ని ఒడ్డున విసిరాడు, ఇక ఇల్లు ఇస్తున్నాడు. అది చూసినోడు అన్నాడు, అణిగిందా అణిగిందా? అది తేలు కుట్టిద్ది, కాపాడేవాడని దానికి తెలియదు, పిచ్చి కదా, ఎందుకు దాన్ని నువ్వు ఆ పని చేసుకుని ఇప్పుడు ఈ పని చేసుకున్నావు అంటే, కాపాడేవాడిని కూడా కుట్టడం దాని తత్వం అయితే, ఆ చిన్న జీవి తన తత్వాన్ని మార్చుకోపోతే కుట్టేదాన్నైనా సరే కాపాడటం అనేది నా తత్వం, నేనెట్ట మార్చుకుంటాను అన్నాడట. ముళ్ళ చెట్ల మధ్యలో గాయాలు పొందామని మనం ముళ్ళ చెట్లాగా మారుతామా, లేకపోతే స్మూత్గా వల్లి పద్మం ఉన్నట్లు నిర్మలంగా కోమలంగా మృదుత్వంగా మన తత్వాన్ని అలానే కొనసాగిస్తామనేది చూసి మనం పాస్ అయితే అబ్రహాంతో మాట్లాడినట్టు మాట్లాడతాడు నీతో. ఎంత కృపనిస్తాడో కూడా ఇక మనం అంచనా వేయలేం. నేను చెప్తున్నా గ్యారంటీ, ఆయన చేస్తాడు సాయం. నువ్వేం జుట్టు పీక్కోని గందరగోళం కావాల్సిన అవసరంలా. అబ్బో నా లైఫ్ ఏమైద్దో, అమ్మో నా జీవితం ఏదో, ఓ నా పిల్లలు ఏమవుతారో, ఓ నా లైఫ్ ఏ వద్దు. నీవు జీవించు సంవత్సరములన్నిట నీకు ఆయన తోడుంటాడు. సమయం ఆసన్నమైనప్పుడు నిన్ను ఎలాగ సిద్ధపరచుకొని తీసుకోవాలో ఆయన తీసుకుంటాడు. లేదా ఆయన రాకడికే నిన్ను సిద్ధపరిస్తే సిద్ధపరచుకుంటాడు, ఆయన చూసుకుంటాడు. నమ్మితే నేను చెప్పినట్టు సాధన చెయ్యి. ఆ ఏందో వాళ్ళ ధర్మం వాళ్ళు చెబుతారు కానీ అవన్నీ మనం ఏడ మన వల్ల ఏడ ఇద్దంటావా, ఊరేగు నీ ఇష్టం వచ్చినట్టు నేను చేయగలిగింది ఏం లేదు. లేదన్నా నేను తీసుకుంటాను ఈ పాయింట్స్ అని అంటే పోరాడు. ఇక ఏమేమి సిద్ధపరిచాడంట? జ్ఞానము, తెలివి, ఆనందాన్ని నేను నా బిడ్డలకి ఇస్తాను. అంతేకాదు నెమ్మదిగాను సుఖముగాను గడుచు సంవత్సరములు నీకు ఇస్తాను అన్నాడు. నీవు నిద్రించుచుండగా నీకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు సిద్ధపరుస్తాడు. నీ పిల్లలకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు సిద్ధపరుస్తాడు. ఆయనే చూసుకుంటాడు. ఒక డోర్ క్లోజ్ అయింది అని నువ్వు బాధపడొద్దు. ఒక డోరు నీకు ముయ్యబడితే ఏడు ద్వారాలు నా తండ్రి నీకు తెరుస్తాడు. అరే రే నాకు ఈ డోర్ క్లోజ్ అయిపోయింది అయ్యో దేవా అని నువ్వు బాధపడొద్దు. ఏడు ద్వారములు నీ కోసం నా దేవుడు తెరుస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయనకు నచ్చావు. నీ ఆంతర్యాన్ని ఆయన ఎరుగున్నాడు. నీ వ్యక్తిత్వం నచ్చింది, నీ మంచితనం నచ్చింది, నీ ప్రేమ నచ్చింది, నీ దీన మనసు నచ్చింది, నీ త్యాగబుద్ధి నచ్చింది, నీ సహనం నచ్చింది, నీ క్షమాగుణం దయాగుణం నచ్చింది, నీ వ్యక్తిత్వ సౌందర్యం ఆయన ఆకర్షించింది. ఇంకా నా దేవుడు ఎందుకు ఊరుకుంటాడు?
ఇంకా ఎన్ని సిద్ధపరిచాడో తెలుసా? బోల్డన్ని ఉన్నాయి తన ప్రియులకి. ఈ లోకం చేతిలో పడకుండా కూడా కాపాడుకుంటాడంట. అది ప్రసంగిలోనే ఏడులో రాసుంది. దేవుని దృష్టికి మంచివారైన వారు దాని నుండి తప్పించుకొందురు గాని పాపాత్ములు దాని వల్ల పట్టబడుదురు అన్నాడు. ఉరుల వంటి మనస్సు, బంధకముల వంటి చేతులు కలిగినటువంటి స్త్రీ అని లోకానికి పేరు. దేవుణ్ణి ప్రేమించి వెంబడించే పిల్లలు అమాయకంగా లోకంలో పడబోయినా సరే ఆయన తప్పిస్తాడట, పడనీయడట, కాచుకుంటాడట కంటి పాప వలె. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము చదువు.
ఇరవై ఆరో వచనం. ఇరవై ఆరో వచనం. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను. అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దానిని తప్పించుకొందురు గాని.
ఇక్కడ స్త్రీ అంటే అక్షరార్థమైన స్త్రీ కాదు, లోకము, లోకానికి స్త్రీ అనే పేరు పెట్టాడు ఇక్కడ. దేవుని దృష్టికి మంచివారైన వారు. ఇందాక దేవుని దృష్టికి మంచి వాళ్ళకి ఏమి ఇస్తానన్నాడు మీకు తెలుసు. ఇప్పుడు దేవుని దృష్టికి మంచి వాళ్ళకి ఏం చేస్తానన్నాడు? దాని నుండి, లోకాకర్షణల నుండి, సాతాను కుట్రలలో నుండి ఆయన సేవ్ చేస్తానని మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఎన్నున్నాయో ఇక పరిశుద్ధ గ్రంథంలో చెప్పినవన్నీ తనను ప్రేమించేటువంటి పిల్లలకే, తనకి ప్రియులైన వారికి దేవుడు సమకూరుస్తాడు. ఇంకా చెప్పనా? ఇంట్రెస్ట్ ఉందా? తన రహస్యాలను బయలుపరుస్తాడు తనకిష్టమైతే మన మీద. తనకిష్టలైన పిల్లలకి తన రహస్యాలన్నీ బయలుపరుస్తాడు. దానియేలుకి ఏం పేరో తెలుసా? నీవు బహుప్రియుడువు అన్నాడు దానియేలుని. అందుకే దానియేలు ఏది అడిగినా చెప్పకుండా ఉండడు దేవుడు. తమ్ముడు, దేవుడు కూర్చు దేవుడు ముందు కూర్చున్నాడు అంటే, దేవా నాకు ఇది కావాలని కూర్చున్నాడు అనుకో, ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు, అడిగిన దాన్ని చేస్తాడు. కావాలంటే దానియేలు గ్రంథం చదువుకోండి. అబ్బా గాబ్రియేలు వచ్చి కూడా ఏమంటాడు తెలుసా దానియేలుతో? దానియేలు నువ్వు బహుప్రియుడివి. ఈ బహుప్రియులకు, దేవుని దృష్టికి మంచివారైన వారికి, దేవుని దృష్టికి ఇష్టలైన వారికి ఆయన రహస్యములను బయలుపరుస్తాడు అనుంది. దానియేలు ఏది అడిగినా చూపించాడు, ఏది అడిగినా చెప్పాడు. ఇంకా చెప్పాలంటే ప్రకటన గ్రంథంలోని కొంత భాగాన్ని దానియేలుకు బయలుపరిచాడు దేవుడు.
రాజు కన్న కల రాజుగా మర్చిపోతే ఆ కళ చెప్పాడు, దాని భావం చెప్పాడు. రాజ్యములో ఎవడో చదవలేని భాషని దానియేలు చదివాడు. మెనే మెనే టేకెలు ఫార్సిన్ అనే మాట చదివి దానికి అర్థం చెప్పాడు బెల్షస్సరు అనేవాడికి. దానియేలుకు మరుగైనది ఏది లేదు, అన్ని బయలుపరిచాడు దేవుడు చాలా విషయాలు. ఎందుకు దానియేలుకి అన్ని బయలుపరిచాడు? ఇష్టమండి దానియేలు అంటే దేవుడికి. దేవునికి మహిమ. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా చెప్పండి స్తోత్రం. అది ఏంది అంత గట్టిగా చెప్పారు? అలవాట్లో పొరపాటు తేడా పడ్డారు. దేవుడికి ఇష్టమైన మనస్తత్వాన్ని సాధన చేసుకున్నాడు దావీదు. గొర్రెల దొడ్లో ఉన్నాడు. అన్నలు అవమానంగా మాట్లాడతారు, ఫ్యామిలీ పట్టించుకోవద్దు, తేలిగ్గా మాట్లాడతారు. తండ్రి సమూయేలు వచ్చి యెషయి, దావీదు తండ్రి, ఏమయ్యా యెషయి, నీ కొడుకులందరినీ నా ముందుకు రప్పించంటే పొలంలో గొర్రెలు మేపుతున్నాడిని కూడా పిలవాలిగా, కొడుకు కదూ, కొడుకా కాదా? ఆహా, మిగిలిన వాళ్ళందరినీ నిలబెట్టాడు. తడవకొకడిని ముందుకు తీసుకొస్తున్నాడు. వీడు పొడుగ్గా ఉన్నాడు, వీడు మనిషి అందంగా ఉన్నాడు, వీడిని దేవుడు కోరుకుంది అనుకుంటే దేవుడు ఆపంటున్నాడు. సమయంలాగా అడుగా పక్క పంపించి అంటున్నాడు. తడవకొకడిని పక్కకు పంపించేశాడు. మొత్తం అయిపోయారు. సమూయేలుకి ఆశ్చర్యం, ఏమయ్యా ఆ యెషయ్య నా ముందుకు తెచ్చిన వాళ్ళ పక్కకు పంపించి అంటున్నావు, ఇంకెవరినైనా నువ్వు కోరుకుందండి, ఇంకొకడు ఉన్నాడు పిలవమను అన్నాడు. ఇంకొకడు ఉన్నాడు పిలవమను. ఏమయ్యా యెషయి, ఇంతమంది పిల్లలా, ఇంకెవరైనా ఉన్నారా? ఇంకను అంటే ఒకడు ఉన్నాడండి, వాడు చిన్నోడు, వాడికి ఇవన్నీ ఏం తెలియవు, అందుకని అండి గొర్రెలకు పెట్టా, అది నా లెక్కలో లేడు, పిలవమంటే పిలిపిస్తా. కాబట్టేగా ఏళ్ళని ఏళ్ళని చూపించింది, నీ కుమారులందరినీ నా ఎదుటికి రప్పించన్నప్పుడు దావీదును కూడా పిలిపించేది ఉండే, కానీ పిలిపించలా. ఎందుకు? తండ్రి కంట్లో దిశాయించలా. అన్నలు లెక్క చేయరు, చివరోడు, అందరి పెత్తనాలు ఆయన మీదే. దీనుడు, దేవుని ఆరాధకుడు. దేవుడంటే పిచ్చి, దేవుడంటే పిచ్చి. ఈరోజు నువ్వు వచ్చావు చూడు పిచ్చిగా, దేవుణ్ణి ప్రేమించి. నాకు ఈరోజు అవకాశం ఉంది, ఈ హోల్ నైట్లో నేను ఎందుకు ఇంటికా